Hi, welcome to Filmibeat. Pawan Kalyan టాలీవుడ్లో ఈ పేరుకే ఓ ప్రత్యేకత ఉంది. సినిమా ఫ్లాప్ అయితే స్టార్ క్రేజ్ పడిపోవడము, హిట్ అయితే రేజ్ అవ్వడం అందరి విషయంలో ఒకటేనేమో కానీ పవన్ విషయంలో మాత్రం కాదు. Power Star ఎప్పుడూ సూపర్ హిట్. ఎందుకంటే నటుడిగా అభిమానించే వారికంటే ఆయన్ను వ్యక్తిగా అభిమానించేవారే ఎక్కువ మంది. Pawan Kalyan తెర మీద ఉండే తీరు వేరు, జనం మధ్యలో ఉన్నప్పుడు ఉండే తీరు వేరు. ఒక పెద్ద స్టార్ అన్న విషయం పట్టించుకొని ఒకే ఒక వ్యక్తి ఎవరన్నా టాలీవుడ్లో ఉన్నారు అంటే అది Pawan Kalyan మాత్రమే. అంత సింపుల్గా, అంతకంటే కలుపుగోలుగా ఉంటాడు. బిడియంగా ఉంటూనే అవసరమున్నప్పుడు చొరవ తీసుకుంటాడు. ఇప్పటికీ ఎవరికీ అర్థం కాని క్యారెక్టర్ అది. అందుకే Pawan Kalyan అంటే అతని సినిమాలను బట్టే కాదు, వ్యక్తిగతంగా కూడా అతన్ని ఇష్టపడుతూ ఉంటారు జనం. ఇక అభిమానుల సంగతి చెప్పేదేముంది, వారికి పవన్ ఎప్పుడూ దేవుడే. ప్రస్తుతం Pawan Kalyan Trivikram డైరెక్షన్లో ఓ సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ చిత్ర షూటింగ్ ఇప్పుడు సారథి స్టూడియోలో జోరుగా సాగుతోంది. ఈ స్టూడియో నగరం మధ్యలో ఉండడంతో పవన్ను చూసేందుకు అభిమానులు విపరీతంగా వస్తున్నారు. అందుకే వారు నిత్యం పవన్ కోసం సారథి స్టూడియో దగ్గర పెద్ద ఎత్తున వెయిట్ చేస్తున్నారు. అది పవన్ వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు అతన్ని దూరంగా నుంచైనా చూడాలని, తమ వైపు చూసి నవ్వుతూ చెయ్యి ఊపితే చాలు అని అక్కడ గుమిగూడారు ఆయన అభిమానులు. పవన్ కనిపించిన వెంటనే కేరింతలు కొట్టడం, ఆయన వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు అభివాదం చేయడం కోసం వెయిట్ చేస్తున్నారు. అందుకు తగ్గట్లే పవన్ సైతం అభిమానులకు అభివాదం చేస్తున్నారు. దీనివల్ల వచ్చే లాభమేంటి అంటే అదంతే, కొన్ని లాభనష్టాలు లెక్కలోకి రావు. అదొక ఆనందం, ఎమోషన్. దానికి లెక్కలు కారణాలు ఉండనే ఉండవు. ఇదంతా ఒకెత్తైతే సారథి స్టూడియో గోడల మీద కూర్చొని కొంతమంది గంటల కొద్దీ వెయిట్ చేస్తున్న విషయాన్ని గుర్తించిన పవన్ తన సిబ్బంది చేత వారికి వాటర్ బాటిల్స్ పంపిస్తున్నారట. దీంతో పవన్ ఫ్యాన్స్ తెగ మురిసిపోతున్నారట. చిన్న చిన్న విషయాల్ని సైతం పట్టించుకునే పవన్ తీరే ఆయన ఫ్యాన్స్ను మరింత అభిమానించేలా చేస్తుంటాయని చెప్పక తప్పదు. అది పవన్ అంటే మరి. Thanks for watching Filmibeat Telugu. Like it, share it. For more updates please subscribe.